హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు అయితే చూడండి మీకు ఒక మంచి వీడియో, బంతి పూల తోటలు చూడండి. నేనైతే మేము మోపిదేవి గుడికి ఫ్యామిలీతో వెళ్ళండి. వెళ్ళినప్పుడు అయితే అక్కడ దారిలో బంతి పూల తోటలు ఉన్నాయి. దానివల్ల చూసాం కదా, వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు అయితే ఇలా బంతి పూల తోటలోకి వెళ్ళి వీడియో అనేది తీసుకున్నాను. అక్కడ ఒక్క ఆవిడే ఉన్నారండి. అలా పువ్వులు కోసి సంచి నిండా నింపి మార్కెట్కి వేస్తారంట. కావాలన్న వాళ్ళకి తోటలోనే ఇస్తారు. కేజీ ఎంతమ్మా అంటే నలభై రూపాయలు అన్నారు. నలభై రూపాయలు అంటే ఎక్కువ వస్తాయండి, బంతి పూలు తక్కువే తూగుతాయి, తేలిగ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ పూలు అనేవి వస్తుంది. ఎందుకు ఇంకో పది రూపాయలు ఎక్స్ట్రా వేసి అమ్ముకోవచ్చుగా అంటే, లేదండి మార్కెట్లో ఇంకా తక్కువ అడుగుతారు, మేము డైరెక్ట్గా ఇలా కోసేస్తున్నాం కాబట్టి నలభై రూపాయలు తీసుకున్నాం, మార్కెట్కి వెళ్తే ముప్పై రూపాయలే అడుగుతారు అంటే సర్లేని మేము ఒక కేజీ పూలు అయితే తీసుకున్నాము. చూడండి, ఇవి రెండు రకాల బంతి పూలు. మా చిన్నప్పుడు దొడ్లో నాలుగైదు మొక్కలు చూసే మేము ఒక ఆనందపడిపోయేవాళ్ళం ఆ మొక్కలకి పువ్వులు వస్తే. కానీ ఇంత పెద్ద తోట ఇలా చూసేసరికి చాలా ఆనందంగా ఉంది. ఎంత బాగుందంటే తోట. మీరు కూడా చూడండి, వీడియో అయితే తీసుకున్నాను. ఇలా ఇంత పెద్ద తోట, ఇలా పువ్వుల తోట పెద్దగా చూడటం నేను ఇదే ఫస్ట్. రెండు రకాల పువ్వులు ఉన్నాయి, చామంతి కలర్ బంతి పూలు ఒకటి, ఇదేమో ఆరెంజ్ కలరు, రెండు రకాల బంతి పూలు. ఇవి మొక్క అనేది వేసిన తర్వాత ఒక నెల నెలకే మనకి కాపు అనేది వస్తుందంట, పంట పువ్వులు అనేది. నెల నుంచి బాగా జాగ్రత్తగా చూసుకుంటే ఒక ఏడెనిమిది నెలల దాకా పూలు అనేది వస్తాయంట. ఇదివరకు అయితే వేసవకాలం వచ్చేసరికి మొక్కలు అనేవి చచ్చిపోయేవి, కానీ జాగ్రత్తగా కాపాడుకుంటే ఏ కాలంలో అయినా పూలు అనేది పూస్తాయంటున్నారు ఆవిడ చెప్పారు అడిగితే. చూడండి తోట అయితే చాలా బాగుంది. దానివల్ల అయితే నేను షార్ట్ తీసాను, కానీ ఫుల్ వీడియో తీయలేక ఉండలేకపోయాను. ఫుల్ వీడియో కూడా తీసాను. ఆవిడ ఒక్క ఆవిడ అన్ని పూలు బాగా విచ్చిన పూలన్నీ కోసి ఒక సంచి నిండా నింపుతున్నారు, రెండు కలర్స్ వేరువేరుగా. ఇప్పుడు ఎక్కువ స్వాములు ఎక్కువ తీసుకెళ్తున్నారంట పూలు. అయ్యప్ప స్వాములు బంతి పూలు బాగా వాడతారు, డెకరేషన్కి అలంకరణకి కూడా బాగా వాడతారు. చూడండి, గుమ్మాల అలంకరణకి, దేవుడి దగ్గర అలంకరణకి అన్నిటికి వాడతారు. ఆవిడ చక్కగా చెప్తున్నారండి, అడిగిన దానికి సమాధానం చక్కగా ఓపికగా చెప్తున్నారు. చిన్న తుప్పర కూడా పడుతుంది, ఆ తుప్పరలోనే ఆవిడ పూలన్నీ కోస్తున్నారు ఓపికగా. వర్షం పడుతుంది అమ్మ అంటే పర్వాలేదమ్మా మాకు అలవాటే అంటున్నారు. మేము ఇంకైతే ఫుల్ వీడియో అంతా బాగా తీసుకుని ఒక కేజీ పూలు అనేది తీసుకుని మేము తర్వాత ఇంటికి బయలుదేరాము. కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది తోట. మీకు చూడండి, మీకు ఏమనిపించిందో కామెంట్లో తెలపండి. ఆవిడ లెక్కగా ఒక ఒక లైన్లో కోసి తర్వాత ఇంకో లైన్లోకి అలా వెళ్ళి కోస్తున్నారు పువ్వులు అనేవి.
ఇంకా ఇక్కడ చాలా తోటలు ఉన్నాయండి. క్యాబేజీ తోటలు ఉన్నాయి, కాలీఫ్లవర్ తోటలు ఉన్నాయి, మొక్కజొన్న తోటలు, చాలా తోటలు ఉన్నాయి. వర్షం పడుతున్నాయని అయితే మేము ఇంకా దిగలేదు, వచ్చేసాము. అన్ని తోటలు చూసుకుంటూ వచ్చాము, చాలా బాగున్నాయి. మోపిదేవి ఏరియాలో కట్ట మీద వెళ్తే ఓ పక్కనేమో కృష్ణా అనేది, ఓ పక్కనేమో ఇలాగ పూల తోటలు, కూరగాయల తోటలు అన్నీను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.